Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటారో తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Discount chapter నుంచి క్వశ్చన్ చూసుకుందాం. ఒక వ్యాపారి వస్తువును 18,000 రూపాయలకు కొనుగోలు చేశాడు. కొనుగోలు ధరపై 20% పెంచి మార్కు ధర నిర్ణయించాడు. తర్వాత 10% Discount ఇచ్చారు. ఇప్పుడు అసలు కొనుగోలు ధరపై ఎంత శాతం లాభం లేదా నష్టం వచ్చిందో కనుక్కోమంటున్నారు. ఈ ప్రాబ్లమ్ని జస్ట్ 2 మినిట్స్లో ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి సిపి వాల్యూ ఎంత ఇచ్చారు? సిపిని 100%గా తీసుకుందాం. ఇక్కడ ఏమంటున్నారు? కొనుగోలు ధర పైన 20% మార్కు ధర నిర్ణయించాడు కాబట్టి 20% పెంచారు కాబట్టి 100 మీద 20% పెంచారు కాబట్టి 120% అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఏం చేశారు? 10% Discount ఇచ్చాడు. 10% Discount అంటే 100లో 10 పోయినట్లయితే ఎంత మిగులుతుంది? 90. అంటే ఈ 120 మీద 10% Discount కాబట్టి 120 into 90 by 100 equal to value ఎంత వస్తుంది? 108% వస్తుంది. 108 అంటే ఎంత? 100 మీద 8 ఎక్కువ. అంటే ఆన్సర్ ఎంత వచ్చింది మనకి? 8% లాభం. ఇంకా సెకండ్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక వ్యాపారి ఒక వస్తువును 16,000 రూపాయలకు కొనుగోలు చేశాడు. కొనుగోలు ధరపై 25% మార్కు ధర నిర్ణయించాడు. తర్వాత 12% Discount ఇచ్చారు. ఇప్పుడు Discount మొత్తం రూపాయల్లో ఎంత అనేది కనుక్కోమంటున్నారు. ఈ ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి సిపి ఈక్వల్ టు ఎంత ఇచ్చారు? 16,000 రూపాయలు ఇచ్చాడు. అయితే ఈ 16,000 రూపాయలు ఇచ్చిన తర్వాత 25% మార్కు ధర నిర్ణయించాడు. 25% పెంచారు కాబట్టి దేని మీద 25% పెంచింది? సిపి మీద 25% పెంచారు. అంటే 25% of CP value. CP equal ఎంత? 16,000 రూపాయలు. 25% ఇంటూ 16,000 బై 100. ఈ 2 జీరోస్కి 2 జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు మనకి ఎంత మిగులుతుంది? 25 ఇంటూ 120 అంటే ఎంత మిగులుతుంది? 20,000 రూపీస్ మిగులుతుంది. తర్వాత ఈ 20,000 మీద మళ్ళీ 12% Discount ఇచ్చారు. 12% Discount ఇచ్చారు కాబట్టి 12% ఆఫ్ 20,000. అప్పుడు ఏమవుతుంది? 100లో 12 తీసేసినట్లయితే 88. అప్పుడు ఏమవుతుంది? 88 by 100 into 20,000 equal to ఎంత వచ్చింది మనకి? 1760 రూపీస్ వచ్చింది. ఇక్కడ మనకి ఏమంటున్నాడు క్వశ్చన్లో? మొత్తం Discount రూపాయలో ఎంత అనేది అడుగుతున్నారు. మొత్తం Discount ఏ విధంగా వస్తుంది? ఈ 2,000లో నుంచి 2,000 రూపీస్లో నుంచి 1760 రూపీస్ని తీసేసినట్లయితే మనకి మొత్తం డిస్కౌంట్ ఆన్సర్ వచ్చేసి 2400 రూపీస్ మనకి ఆన్సర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.